జర్నలిస్టుల పక్షాన వారికున్న సమస్యల పట్ల పోరాటం చేసి జర్నలిస్టుల సంక్షేమానికి టీయూడబ్ల్యూజే ఐజేయు యూనియన్ ముందుంటుందని జిల్లా అధ్యక్షులు శంకర్ దయాల్చారి అన్నారు. చిన్నశంకరంపేటలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మంజూరయ్యేలా కృషి చేస్తానన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా జాయింట్ సెక్రటరీ ఆంజనేయులు గౌడ్, సీనియర్ జర్నలిస్టులు వెంకన్నబాబు, చంద్రంగౌడ్, కుమ్మరి యాదగిరి, దేవరాజు, రాచర్ల నరేందర్, కృష్ణగౌడ్, సందీప్, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
సభ్యత్వ సేకరణలో భాగంగా ఈరోజు శంకరంపేట 6 మండలానికి రావడం జరిగింది. జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఎల్లప్పుడూ ముందుండి పనిచేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులుగా అక్రిడేషన్ల విషయంలో జాప్యం చేస్తూ ఉంది. అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి హెల్త్ కార్డులు కూడా అమలు కావడం లేదు. ఈ విషయంలో అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా జాప్యం జరుగుతూ ఉంది. మరికొద్ది రోజుల్లో అక్రిడేషన్లు మంజూరు చేయకపోయినా, హెల్త్ కార్డులు అమలు కాకపోయినా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన ప్రభుత్వంపై పోరాటం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.